ఈ శ్రేష్టమైన ఉదయకాలంలో దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. యాభై ఆరవ దావీదు కీర్తన, యాభై ఆరవ దావీదు కీర్తన పదకొండవ వాక్యాన్ని మనం చదువుకుందాం. పదకొండవ వాక్యం.
నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. నరులు నన్నేమి చేయగలరు?
ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దావీదు భక్తుడు ఇక్కడ ఒక చక్కని మాటను పాటలు పాడి దేవుని ఘనపరుస్తున్నాడు. ఏంటి? నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని యందు నమ్మిక ఉంచువారు భయపడరు. భయము, నమ్మిక అనేవి రెండు వ్యతిరేక పదాలు లాంటివి. వ్యతిరేక పదాలు. నమ్మిక కలిగిన వాడికి భయం ఉండదు, భయపడేవాడికి నమ్మిక ఉండదు. ఈ దినమున నీలో భయం ఉందా, నమ్మిక ఉందా? నీ నమ్మిక నిన్ను భయపెట్టే దాని మీద ఉందా, లేదా నిన్ను బలపరిచే దేవుని మీద నీ నమ్మిక ఉందా? దావీదు అంటున్నాడు, నేను నా నమ్మికను దేవుని యందు ఉంచాను. నేను భయపడే పరిస్థితుల మీద నేను ఉంచలేదు. నేను ఎవరిని నమ్ముతున్నాను? నేను దేవుని నమ్ముతున్నాను. నేను దేవుని యందు నమ్మిక ఉంచాను అంటున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేను దేవుని నమ్మాను గనుక నేను భయపడను. ఆమేన్. మరి ఈ దినమున మనం గమనించినట్లయితే మానవుడు ప్రతి విషయానికి భయపడుతుంటాడు, ప్రతి చిన్నదానికి భయపడుతుంటాడు. మరి అనేక పరిస్థితులు కూడా వారి జీవితాల్లో భయాన్ని పుట్టిస్తుంటాయి. మరి వారి యొక్క ఉద్యోగ విషయంలో భయము, మరి వారి యొక్క భవిష్యత్తు గురించినటువంటి ప్రశ్న, మరి వారి కుటుంబంలో కలుగుతున్నటువంటి కలతలు బట్టి భయము, మరి బిడ్డల యొక్క చదువులు గూర్చినటువంటి భయం, ఆర్థిక సమస్యలు గూర్చిన భయము, మరి వారి వ్యాధి, మరి పలు విధాలైనటువంటి బలహీనతలు, మరి శత్రువు కుటుంబంలో కలగజేసే కలవరాలు, ఇవన్నీ కూడా మనిషిని ఏం చేస్తుంటాయంటే ప్రతిరోజు ఒక కొత్త భయాన్ని పుట్టిస్తుంటాయి, భయాన్ని కలుగజేస్తుంటాయి. మరి ఆ భయములన్నిటినీ బట్టి మానవుడు భయపడుట వలన ఏ విధమైనటువంటి మేలు పొందలేడు. అందుకే దావీదు అంటున్నాడు, నేను దేవుని యందు నమ్మిక ఉంచాను. హల్లెలూయా. ఆయనకు భయం లేక కాదు, భయములో దేవుని యందు నమ్మిక ఉంచడం దేవుని బిడ్డల యొక్క లక్షణం.
నీ భయములన్నిటిలో నువ్వు దేవుణ్ణి అక్కడికి తీసుకురావాలి, దేవుణ్ణి ఆ స్థలంలో పెట్టాలి. అంటే నీ విశ్వాసము దేవుని మీద ఉంచి ఆ పరిస్థితిని నువ్వు ఎదుర్కొన్నప్పుడు నిశ్చయముగా ఆ పరిస్థితులన్నిటిలో నీకు దేవుడు తోడై ఉండి అద్భుతమైనటువంటి విడుదలను అనుగ్రహించడానికి ఆయన శక్తిమంతుడు. హల్లెలూయా. అందుకే దావీదు తన నమ్మిక పరిస్థితుల మీద కాక దేవుని మీద ఉన్నది కాబట్టి నేను భయపడ్డం లేదంటున్నాడు. హల్లెలూయా. మరి దావీదు యొక్క ప్రార్థన కూడా అద్భుతమైనది. ఆయన ముప్పై నాలుగో కీర్తనలో చెప్తున్నాడు. ముప్పై నాలుగో కీర్తన నాలుగో వాక్యాన్ని మనం చదువుదాం. ముప్పై నాలుగు నాలుగు.
నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను.
ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఆయన దేవుని యందు నమ్మిక ఉంచాడు కాబట్టి ఆయన తన భయం గురించి దేవుని దగ్గర విచారణ చేస్తున్నాడు. దేవుని యొద్దకు వెళ్ళి దేవునితో మాట్లాడుతున్నాడు. దేవా, ఈ విషయంలో నాకు భయం వేస్తుంది, ఈ పరిస్థితుల గురించి నాకు భయం కలుగుతుందయ్యా, ఈ పరిస్థితులు నాకు వేదన కలుగజేస్తున్నాయి, నన్ను దుఃఖపరుస్తున్నాయి అని దేవుని యొద్దకు వెళ్ళి విచారణ చేసినప్పుడు దేవుడు ఏం చేసినాడంటే ఆయనకు ఉత్తరం ఇచ్చాడు, భయములన్నిటి నుంచి తప్పించేశాడు. హల్లెలూయా. ఒక భయం నుంచి కాదు, ప్రతి భయము నుంచి దేవుడు విడుదలిచ్చాడు. హల్లెలూయా. నిన్ను ఏ భయం నిన్ను ఈ దినమున బాధిస్తుంది? పాప భయం నిన్ను బలహీనపరుస్తుందా? మరి గత కాలంలో జరిగినటువంటి మరి పరిస్థితులను సాతానుడు జ్ఞాపకం చేస్తూ నిన్ను భయపెడుతున్నాడా? కృంగజేస్తున్నాడా? దిగులు పరుస్తున్నాడా? లేదా రహస్య జీవితం ఒకటి జీవిస్తూ మరి దాని విషయం బయట వాళ్ళకి తెలుసదేమో అనే ఒక భయంలో నువ్వు జీవిస్తున్నావా? దేవుని యొద్దకు మనము మరలాలి, దేవుని యొద్దకు మనం రావాలి. హల్లెలూయా. నీ భయము ఏ పరిస్థితి గురించి అయినా కూడా, ఎటువంటి స్థితి గురించి అయినా కూడా, ఆ భయములన్నిటి నుంచి తప్పించే ప్రభువు ఒకడున్నాడు. హల్లెలూయా. నిన్ను రక్షించే దేవుడు ఒకడున్నాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మట్టుకే నీ భయములన్నిటి నుంచి నీకు విడుదల ఇవ్వగలడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రికను తిప్పుదాం. హెబ్రీ రెండవ అధ్యాయము, హెబ్రీ రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వాక్యాలు చదవండి. పద్నాలుగు పదిహేను.
కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గల వానిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును, జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడాయెను.
ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మానవులు దేంట్లో ఉన్నారంటే జీవితకాలమంతా మరణ భయము చేత దాస్యములో ఉన్నారంట. జీవితకాలమంతా ఒక భయం, ఏదో ఒక భయము వాళ్ళని ఏం చేస్తుంది? బానిసలుగా మార్చివేస్తుంది. దాస్యములో ఉన్నారు. భయము మనల్ని ఏం చేస్తుందంటే మనల్ని బలహీనులుగా మార్చేస్తుంది, మనల్ని బానిసలుగా చేసేస్తుంది. మానవుడు ఏదో ఒక భయము చేత తన జీవితంలో ఆ పరిస్థితికి బానిసైపోతాడు బానిసైపోతాడు దాని నుంచి ఇక బయటికి రాలేడు. కొంతమందికి దురలవాట్లు ఉంటాయి. మరి దాని నుంచి బయటికి రావాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నా బయటికి రాలేమేమో అనేటువంటి ఒక భయం, బయటికి వస్తే ఏమవుతుందో అనేటువంటి ఇంకొక భయం. మరి ఈ భయాలన్నీ ఏం చేస్తున్నాయి? మానవుణ్ణి బానిసగా మార్చేస్తున్నాయి. నువ్వు దేని గురించి భయపడుతున్నావో దానికి నువ్వు బానిసయ్యావు అని నీకు తెలుసా? నువ్వు దేని గురించి అధికంగా ఆలోచిస్తున్నావో దానికి నువ్వు బానిసైపోయినావు. ఎందుకంటే ఆలోచనలు మళ్ళా మళ్ళా నిన్ను తట్టి తట్టి లేపుతుంటాయి, అవి మళ్ళా మళ్ళా నిన్ను జ్ఞాపకం చేస్తుంటాయి. మరి ఆ యొక్క శ్రమలు, ఆ శోధన మరలా మరలా నువ్వు ఎదుర్కొంటుంటావు. ఎందుకంటే ఒకసారి నువ్వు భయమునకు నీ జీవితంలో అవకాశం ఇచ్చావు అంటే ఆ భయం నిన్నేం చేస్తుందంట? బానిసగా మార్చి మరలా మరలా నీ చేత అదే పని చేయిస్తుంది. అదే విధమైన శ్రమలో నిన్ను కూరుకుపోయేటట్టు చేస్తుంది. అందుకే దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు? మానవులంతా ఎలా ఉన్నారంట? జీవితకాలమంతా మరణ భయము చేత దాస్యమునకు వారు లోబడిపోయినారు. కాబట్టి వారిని విడిపించడానికి ఆయన కూడా, అనగా ప్రభు అయిన యేసు క్రీస్తు రక్త మాంసముల్లో పాలివాడయ్యాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసు రక్త మాంసములతో భూమి మీదకు వచ్చిన ముఖ్యమైన కారణం ఏంటంటే మానవుడి యొక్క భయము నుంచి విడుదల ఇవ్వడానికి.
ప్రతి విషయానికి మానవుడు భయపడతాడు, ఒక దేవునికి తప్ప. దేవునికి భయపడేవాడు దేనికి భయపడ్డు. అదే దావీదు యొక్క రహస్యం. దావీదు చెప్తున్నాడు, నేను దేవుని యందు నమ్మిక ఉంచుతున్నాను. నమ్మిక ఉంచడం అంటే ఏంది? దేవుని యందు భయము భక్తి కలిగి నేను జీవిస్తున్నాను, కాబట్టి ఇక నేను భయపడను. నువ్వు అన్నిటికీ భయపడుతున్నావు అంటే దేవుని యొక్క భయము తగ్గిపోతుంది. సాతాను చేసే పని ఏంటంటే వాడు అన్నిటికీ నిన్ను భయపెట్టింపచేసి దేవుని యందు విశ్వాసాన్ని దొంగలిస్తాడు, దేవుని యందు భయభక్తులను దొంగలిస్తాడు. మరి చిన్నగా ఏం చేస్తాడు? ఆ భయము ద్వారా నిన్ను బానిసగా మారుస్తాడు, బానిసగా మారుస్తాడు. కాబట్టి దేవుడు ఆ దాస్యమునకు లోబడిన వారిని విడిపించడానికి మరి రక్త మాంసముల్లో ప్రభు అయిన యేసు రూపంలో వచ్చి ఆయన ఏం చేశాడంట? మరణం యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేశాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీకు భయము కలిగించే, నిన్ను భయపెట్టే అపవాదిని ప్రభు అయిన యేసు మరణము ద్వారా ఓడించాడు. చాలామంది అనుకుంటారు కల్వారి శిలువలో యేసు ప్రభువు మరణించి మరి ఏమి చేయలేని బలహీనుడిగా శిలువ మీద మరణించాడని. ఏమి చేయలేని కాదు, ఎవ్వరు చేయలేనిది ఆయన కల్వారి శిలువ మీద చేసి ముగించాడు. హల్లెలూయా. మరణమును తీసుకొచ్చే అపవాదిని మరణము ద్వారానే మనం జయించగలం. చూడండి, ఒక చిన్న సామెత ఉంటుంది, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలంటారు. కాబట్టి మరణపు ముళ్ళును దేవుడు మరణాన్ని స్వీకరించి దాన్ని జయించాడు. ఎందుకంటే ఆయన ఆయన జీవితంలో మరణం లేదు. ఆయన యుగ యుగ యుగములు సజీవుడైన దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఆయనను మరణము బంధించి ఉంచలేకపోయిందంట. మరణాన్ని జయించి తిరిగి లేచాడు యేసయ్య. హల్లెలూయా. ఈ దినమున మరణమును జయించిన యేసు మన ప్రతి భయము నుంచి, ప్రతి ఒక్క బలహీన ఆలోచన నుంచి విడిపించడానికి ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదు అని ఈ దినం నీతో చెప్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేని గురించి నువ్వు ఈ దినము కలవరపడుతున్నావు? ఆ పరిస్థితులు దేవునికి తెలుసు అని నువ్వు తెలుసుకోవాలి. నువ్వు భయపడే ప్రతి పరిస్థితి నిమిత్తము ప్రభు అయిన యేసు రెండు వేల సంవత్సరముల కిందటే సిలువలో తన ప్రాణమును పెట్టి ఆ పరిస్థితిని జయించి ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మనము ఈ యొక్క భయమును జయించాలంటే ఏం చేయాలి? ఈ భయమును జయించాలంటే ఏం చేయాలి? చూడండి ఎలా మనం జయించగలం. మొదటి యోహాను రాసిన పత్రిక యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిదో వాక్యాన్ని మనం చదువు చదువుదాం. పద్దెనిమిదో వచనం.
ప్రేమలో భయముండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది. భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడిన వాడు కాడు.
ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము భయమును జయించడం చాలా సింపుల్, చాలా సులువుగా భయాన్ని జయించగలం. ఎలా జయిస్తామంట? ప్రేమించడం ద్వారా. హల్లెలూయా. ఎవరిని నువ్వు ప్రేమించాలి? నిన్ను ప్రేమించిన యేసయ్యను నువ్వు హృదయపూర్వకంగా ప్రేమించాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అదే అధ్యాయములో పదహారో వచనంలో దేవుని మాటలు ఈ విధంగా చెప్తున్నాయి. మన ఎడల దేవునికి ఉన్న
మన ఎడల దేవునికి ఉన్న ప్రేమ మనం ఎరిగిన వా
చదువు చదువుమా. మన ఎడల
మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకుని ఉన్నాము. దేవుడు ప్రేమ స్వరూపి ఉన్నాడు. ప్రేమ యందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు.
ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నామంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి చూడండి, మనము ఎప్పుడైతే దేవుని ప్రేమను అర్థం చేసుకుంటామో, దేవుడు నిన్ను ఎంతగా ప్రేమించి మరి నీ జీవితాన్ని పరిశుద్ధపరిచి నీకు రక్షణ భాగ్యమునిచ్చి ఆయన నిన్ను సాక్షిగా నిలబెట్టుకొని ప్రతి విషయంలో నీకు తోడై ఉండి తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు అనే సత్యాన్ని నువ్వు ఎప్పుడైతే గ్రహిస్తావో నువ్వు ఆయన యందు నమ్మిక ఉంచుతావు. హల్లెలూయా. ఆ ప్రేమ యందు నిలిచి ఉండేవాడు ఎవరి యందు నిలిచి ఉంటాడంట? ప్రేమ స్వరూపి అయినటువంటి దేవుని యందు నిలిచి ఉంటాడంట. హల్లెలూయా. ఆ విధంగా హృదయపూర్వకంగా దేవుని ప్రేమించేవాడు భయపడడు. హల్లెలూయా. ప్రేమలో భయం ఉండదు. అంతేకాక పరిపూర్ణ ప్రేమ భయమును వెలగొడుతుందంట. సంపూర్ణంగా నువ్వు కనుక దేవుని ప్రేమిస్తూ ఉన్నట్లయితే నువ్వు ఏ పరిస్థితికి భయపడవు, ఏ పరిస్థితికి భయపడవు. నీ పరిపూర్ణ ప్రేమ దేవుని మీద ఉందా ఈరోజు? నీ హృదయాన్ని నువ్వు దేవునికి ఇచ్చావా? అందుకే పేతురుతో దేవుడు అంటాడు, పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? అవును ప్రభువా అంటాడు. పేతురు నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? అవునయ్యా. పేతురు నీ ప్రేమ నా మీదే ఉందా అంటే, అయ్యా నీకే తెలుసయ్యా నేను ప్రేమిస్తున్నాను లేదో. దేవునికి ఖచ్చితంగా తెలుసు మనం ప్రేమిస్తున్నాము లేదో అని. ఆ పేతురు ప్రేమను సరిచేయడానికి పేతుర్ని మూడు సార్లు అడుగుతున్నాడు. హల్లెలూయా. మనల్ని ఎన్నిసార్లు అడగాలి?
ఎన్నిసార్లు ప్రశ్నిస్తే మనము దేవుని ప్రేమిస్తాం. దేవునిని హృదయపూర్వకంగా ప్రేమించే వ్యక్తిలో భయం ఉండదు. అందుకే చూడండి, మరి పరిశుద్ధులు అనేక మంది ఈవెన్ ఇప్పుడు కూడా హతసాక్షులు అవుతున్నారు. అనేక మంది ఎలా హతసాక్షులు అవుతున్నారు? వారు మరణానికి ఎందుకు భయపడడం లేదంటే, మరణం కంటే ఎక్కువగా వాళ్ళు దేవుణ్ణి ప్రేమిస్తున్నారు కాబట్టి వాళ్ళ హృదయ వాళ్ళ యొక్క ప్రాణాలు తీస్తున్నా కూడా వాళ్ళ హృదయాలు భయపడడం లేదు. వాళ్ళు సంతోషంగా మరణానికి అప్పగించుకుంటున్నారు. ప్రేమలో భయం ఉండదంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పరిపూర్ణమైన ప్రేమ భయాన్ని వెలగొడుతుంది. నువ్వు సంపూర్ణంగా కనుక దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయనను అనుసరించే హృదయపూర్వకమైనటువంటి ప్రేమ కలిగిన జీవిస్తూ ఉన్నట్లయితే నీలో భయం ఉండదు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. భయం ఎటువంటిదంట? దండనతో కూడిన కూడినది. భయం మనల్ని ఏం చేస్తుందో తెలిసిన? మనల్ని శిక్షిస్తుంది. భయపడుతున్నంత కాలము మనము ఒక బానిసత్వంలో ఉంటాము, ఒక శిక్షను అనుభవిస్తూ ఉంటాం. చూడండి, భయంతో ఉండేవాళ్ళు, ప్రతి విషయం భయపడే వాళ్ళు తమకు తాము శిక్ష వేసుకున్న వాళ్ళుగా జీవిస్తుంటారు. వాళ్ళు ఎప్పుడూ మనోవేదనతో, బాధతో జీవిస్తుంటారు. ఎందుకని? భయం, ఏదో ఒక విషయం గురించినటువంటి భయం, ఏదో ఒక విషయం గురించిన కలవరం, ఆలోచనలు. నువ్వు దేవునికి నీ హృదయాన్ని ఇచ్చినట్లయితే నువ్వు భయపడవు. హల్లెలూయా. భయపడవాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడిన వాడు కాడు అంటుంది దేవుని వాక్యం. నువ్వు భయపడుతున్నావంటే నువ్వు హృదయపూర్వకంగా దేవుని ప్రేమించడం లేదు. ఏదో ఒక విషయం నిన్ను ప్రతినిత్యం కలవరపరుస్తుందంటే, ప్రతిరోజు ప్రతి సమయంలో ఏదో ఒక విషయం నిన్ను కలవరపరుస్తూ కలవరపరుస్తూ ఇదే ఆలోచనలో నువ్వు ఉంటున్నావంటే నీకు దేవుని యందు విశ్వాసం లేదు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, లూకా సువార్త ఎనిమిదో అధ్యాయంలోకి మనం వెళ్దాం. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై తొమ్మిది యాభై వచనాలు మనం చదువుదాం. నలభై తొమ్మిది యాభై.
ఆయన ఇంకను మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి ఒకడు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, బోధకుని శ్రమపెట్టవద్దని అతనితో చెప్పెను. యేసు ఆ మాట విని, భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుము, ఆమె స్వస్థపరచబడునని అతనితో చెప్పి.
ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ చూడండి, సమాజ మందిరపు అధికారి యొక్క కుమార్తె చనిపోయింది. అది నిజం, అబద్ధం కాదు.
అది నిజం. మరి చనిపోయింది అనే వార్త ఆయనకు వచ్చినప్పుడు వాళ్ళు చెప్తున్నారు, ఇంకా యేసయ్యను బాధ పెట్టద్దు, నీ కుమార్తె చనిపోయింది అన్నప్పుడు యేసుప్రభు ఒక మాట చెప్తున్నాడు, భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు నమ్మిక మాత్రం ఉంచు, ఆ అమ్మాయి బాగవుతుంది, స్వస్థపడుతుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసయ్య మరి నేను బాగు చేయడానికి వీళ్ళింటికి వస్తుంటే ఈ కుమార్తె చనిపోయింది, ఇప్పుడు నేనేం చేయాలని చెప్పి యేసయ్య భయపడడం లేదు. అలాగే ఆ కుమార్తె యొక్క తండ్రితో చెప్తున్నాడు, అమ్మ అయ్యా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు నమ్మిక ఉంచు. హల్లెలూయా. నీ బిడ్డ తిరిగి బ్రతుకుతుంది. నీ సమస్యలు ఎటువంటివైనా కూడా దేవుడు ఈరోజు నీతో అదే మాట చెప్తున్నాడు, నువ్వు భయపడద్దు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు నన్ను నమ్ము అంటున్నాడు. నన్ను నమ్ము. ఏ విధంగా నమ్మాలి? హృదయపూర్వకంగా ఆయన నమ్ము, ఆయన యందు విశ్వాసం ఉంచు, నీ కార్యం ఆయన నెరవేరుస్తాడు. నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. నువ్వు భయపడినంత కాలం నువ్వు గొప్ప కార్యాలు చూడలేవు. నువ్వు పరిస్థితుల గురించి ఆలోచిస్తున్నంత కాలము దానికి నువ్వు బానిసైపోయి ఉంటావు, నువ్వు విడుదల పొందుకోలేవు. దేవుని యందు విశ్వాసం ఉంచడం మనం నేర్చుకోవాలి. అక్కడ యేసు ప్రభు అదే మాట చెప్తున్నాడు, నువ్వు భయపడద్దు. వెంటనే అయ్యో ఇక్కడ ఏమైంది, నా కూతురు చచ్చిపోయింది అనే భయం నీకు అక్కర్లేదు, నమ్మిక మాత్రం ఉంచు, అదొక్కటి నీకు చాలు, ఆ అమ్మాయి స్వస్థపడుతుంది. ఆశ్చర్యంగా ఆ బిడ్డ మరణం నుంచి జీవంలోనికి వస్తుంది. దేవుడు ఆ బిడ్డను సజీవురాలిగా వారి తండ్రి చేతికి అప్పగిస్తాడు. హల్లెలూయా. ఈ దినము నీవు మరణకరమైన పరిస్థితులు నిన్ను భయపెడుతున్నా కూడా నిన్ను స్వస్థపరచడానికి యేసు సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. జీవితకాలమంతా భయపడుతూ బానిసగా బ్రతుకుతావో, యేసునందు విశ్వాసముంచి విడుదల పొందుకుంటావో అది నీ చేతిలో ఉంది, నువ్వు తీసుకునే నిర్ణయం మీద ఉంది. నేను భయపడను అని నువ్వు ఎప్పుడైతే చెప్తావో, దేవుని యందు నమ్మిక ఉంచి ఆ మాట నువ్వు పలుకుతావో, దేవుడు నిశ్చయముగా నీకు సహాయం చేయడానికి శక్తిమంతుడు. దావీదు తన భయములో ఆయన ఏమంటున్నాడు? నేను దేవుని యందు నమ్మిక ఉంచుతున్నాను కాబట్టి నేను భయపడను. హల్లెలూయా. ఈ దినము నువ్వు భయపడుతున్నావా, నమ్మిక ఉంచుతున్నావా దేవుని మీద? దేవుని మీద నమ్మిక ఉంచావా లేదా నువ్వు బానిసగా బ్రతుకుతున్నావా?
బానిస బ్రతుకు ఎప్పుడు కూడా మనకు క్షేమాన్ని ఇవ్వదు, కానీ మనకు కీడును కలగజేస్తుంది. ఈ దినం దేవుడు ఆ పరిస్థితి నుంచి నిన్ను బయటికి తీసుకురావాలని ఆశపడుతున్నాడు. దేవుని యందు నమ్మిక ఉంచమని నీకు సెలవిస్తున్నాడు. నీకు ఎంత కఠినమైన పరిస్థితి అయినా కూడా ఆ పరిస్థితి నుంచి బయటికి తీసుకురావడానికి దేవునికి సాధ్యము. దేవునికి సమస్తము సాధ్యము. నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచనంత కాలం ఆ పరిస్థితి నుంచి నువ్వు బయటికి రాలేవు. ఆ పరిస్థితి నీకు నిన్ను బానిస చేస్తుంది. ఆ పరిస్థితికి నువ్వు బానిస అయిపోయావు. దాని నుంచి నువ్వు బయటికి రావాలంటే నిన్ను బయటికి తీసుకొచ్చే ఏకైక మార్గం ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఆయన నిన్ను రక్షించడానికి రక్త మాంసములతో భూమి మీదకు వచ్చి మరణాన్ని మరణం చేత జయించాడంట. హల్లెలూయా. ఆయన తప్ప మనకు విడుదలిచ్చే గొప్ప దేవుడు ఇంకొకరు లేరు. ఈ దినము దేవుని వైపు చూద్దాం. ఆయనకు నీకు భయము కలిగించే పరిస్థితులన్నీ ఆయనకు అప్పగిద్దాం. ఆయన యందు నమ్మిక మట్టుకు ఉంచుదాం. దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. ప్రార్థన చేద్దాం. ప్రేంగల మా తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ఈ ఉదయకాల సమయంలో నాయన దావీదు సెలవిచ్చినట్లు నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను కనుక నేను భయపడను అని చెప్తున్నాడు. ఈ దినము నైనా నీ బిడ్డలను భయం కలిగించే పరిస్థితులు, మరి ఎటువంటి పరిస్థితులు సాతానులు వీరి జీవితంలో తీసుకుని వచ్చి అది వీరిని భయకంపితులు చేస్తున్నా, దుఃఖాన్ని కలగజేస్తున్నా, మరి వేదనతో నీ బిడ్డలు కన్నీటితో ఈ పరిస్థితులు ఎప్పుడు మారతాయి, నా జీవితంలో ఎప్పుడు విడుదల, దీనికి నేను బానిసైపోయి ఉన్నాను అని నీ బిడ్డలు వేదన చెందుతూ ఉన్నారు. ఆ పరిస్థితులు అన్నిటి నుంచి మీరు తప్పించడానికి, ఆ యొక్క బానిసత్వం నుంచి విడుదల ఇవ్వడానికి మీరు రక్త మాంసములలో భూమి మీదకు వచ్చి నైనా మా నిమిత్తం మరణాన్ని స్వీకరించి జయించినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం. నీలో ఉన్నటువంటి ఆ సంపూర్ణ విడుదల, రక్షణ నీ యందు పరిపూర్ణమైన విశ్వాసం ద్వారా, నిన్ను హృదయపూర్వకంగా ప్రేమించడం ద్వారా నీ బిడ్డలకు ఆ జయాన్ని అనుగ్రహించండి, విడుదల అనుగ్రహించండి. బిడ్డలను మీ సాక్షులుగా నిలబెట్టుకొని ఆశీర్వదించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మైన దేవుడు మనకు అద్భుతమైన విడుదలను ప్రతి భయం నుంచి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.